క్షమించడమా? రాయ్, ఈ అడవి తల్లి బిడ్డన్రా నేను. నాతో పాటు ఈ తల్లి నమ్ముకుని బతికే మూగజీవాలను చంపి వాడితో వ్యాపారం చేసే మీలాంటి క్రూర మృగాలను వేటాడే వేటగాడినిరా నేను. స్వార్థంతో మీలాంటి వాళ్ళు ఈ అడవి సంపదను దోచుకుని మా తల్లి కడుపులో చిచ్చు పెట్టబట్టారా. మొత్తం మానవ జాతికే దిక్కు లేకుండా పోతుంది. ఇంకొకసారి ఇలాంటి తప్పుడు పని చేయాలని ప్రయత్నం చేశారో కాళ్ళకు పడ్డ ఈ ఉచ్చు పీకలుగా బిగుసుకుంటుంది. జాగ్రత్త. రండ్రా. సాయంత్రం కల్లా వాళ్ళని వదిలేయండి. ఈలోగా ఏ జంతువు తినకుండా ఉంటే.
అన్నా రాజన్న, నీకోసం టూరిస్టులు వచ్చారు, అడవిని చూపించారు, రాజు ఎక్కడా అని అడుగుతున్నారు.
ఏంట్రా? వస్తానని చెప్పు.
సరే అన్నా.
ఎవరో ఆఫీసర్ బాబుతో వచ్చావు, ఎవరైనా?
దొరా ఈయన
I am supervisor coming for work.
కొంచెం మీ ఇంగ్లీష్ పీస్ ఆపితే అసలు విషయం నేను చెప్తాను.
మీరు
ఏం లేదు వాళ్ళు మీకు దొరా, రాజన్నతో కొంచెం పనుండి వచ్చాం. అన్న ఎక్కడా?
ఓహో,
ఏ అప్పనా, ఏంటి ఇలా వచ్చావు?
రాజన్న నీకోసం వచ్చావన్నా. బ్రిడ్జిగడ్డ చోట మనుషులు సింహం తినేస్తుంది, దాని దెబ్బకు మనుషులంతా పారిపోయేటట్టున్నారు. ఎట్టగా నువ్వు వచ్చి దాన్ని మట్టు పెట్టాలా?
ఉత్త చేతులతో పులిని చంపాను ఉండగా ఆ పనికి నేనెందుకు అప్పనా?
అది నిజమే, కానీ ఈ సింహం సామాన్యమైనది కాదు రాజన్న. అది మడిసి రక్తం రుసి మరిగిన మహమ్మారి. ఆ మనుమెకాన్ని నువ్వు తప్ప ఇంకెవరూ చంపలేరు.
జంతువుని చంపడం మా ఆచారం కాదు అప్పనా. ఆ పని నా వల్ల కాదు.
అలా అనకన్నా, అది పనిచేసే మనుషుల్ని, పాలిచ్చే తల్లుల్ని, పడుకున్న పసిబిడ్డల్ని దారుణంగా చంపేస్తుంది. అలాంటి దాన్ని చంపడం పాపం కాదన్నా.
You can kill that animal. Government gave orders. You can achieve big big awards.
ఒరే బిడ్డ, మనుషుల్ని పొట్టన పెట్టుకునే మనుమెకాన్ని చంపటం ఏమాత్రం తప్పు కాదురా. గీతలో కృష్ణయ్య స్వామి ఏం చెప్పినాడు? సేడుని యుద్ధం చేసి చంపితే తప్పు లేదని.
కరెక్ట్.
ఇప్పుడు నువ్వు చేస్తున్నది అదే. వెళ్ళరా బిడ్డ.
అవునరా నాయనా, నా బిడ్డ పది మందికి ఉపయోగపడుతూ పది కాలాల పాటు చల్లగా ఉండాలి.
అప్పన్నా ఇప్పుడే బయలుదేరండి.
దొరా చాలా సంతోషం దొరా.
సరేనయ్యా, వెళ్ళొస్తాను.
ఎవరది?
నేనండి శివంగిని.
ఆ కిటికీలోంచి చూడడం ఏంటే?
పట్నమోళ్ళు తానం ఎట్టా చేస్తారోనని చూశానండి. చూశానండి, మతిపోయిందండి.
మతి పోయిందా? ఎందుకే?
ఎందుకంటారేటమ్మా, తెల్ల సుద్దని ముద్ద చేసి ఎన్నెల్లో ముంచినట్టున్న తవరిని మొత్తంగా చూస్తే మతిపోక ఏమవుద్దండి? ఈ శివంగి కర్మగాలి మా రాజుగాడు తవరిని చూశాడంటే.
రాజా అతనెవరు?
నాతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడండి.
ఏంటి?
అదెవరికీ తెలియని విషయం కాదండి, అందరికీ తెలుసు. ఆడు నన్ను మానువాడతానని మాటిచ్చాడండి.
బాగానే ఉంది నీ చరిత్ర. అసరే, నీ కర్మకాలి వాడు నన్ను చూశాడంటే అన్నావు, ఎందుకని?
అమ్మ నాయమ్మో, ఏం చెప్పనండి. ఆడ ఆడపిల్లని చూస్తే ఏడికిపోతాడండి. అందులోనూ పాలపిట్ట లాంటి తవని చూస్తే జివ్వు జివ్వున్న రాల్లాగి తట్టుకోలేక పట్టుకోవాలని
పళ్ళు రాల్తాయి నాతో పెట్టుకుంటే.
మా రాజు మామూలోడు కాదండి. ఆడది కనిపించగానే కళ్ళల్లో కళ్ళెట్టి చూస్తాడండి. అంతేనండి, గుండె జారినట్టవుద్దండి. చిన్నగా నవ్వుతాడండి. అంతే, సగం శీలం పోద్దండి మీకైనా సరే.
నోరు ముయ్, సిగ్గు లేకుండా చెప్తున్నావు. అలాంటి తిరుగుబోతుని చేసుకోవడం ఏమిటే నువ్వు?
ఆడెవరితో తిరిగినా ఈ శివంగి తప్పట్టదండి. మనువు మాత్రం నాతోనే జరగాలి.
ఇదిగో శివంగి, ఆ రాజుగాడెవడో నీలాంటి అమాయకులతో ఆటలాడుతున్నాడు. నాలాంటి వాళ్ళ జోలికొస్తే జైలుకెళ్లాల్సి వస్తుంది. Understand? This is really ridiculous.
ఎంగిలి పీసు రాకపోయినా మొదట్లో నేను ఇలాగే గింజుకున్నాను. ఆడి సూపు పడగానే మీరు బాసలు మర్చిపోయి ఎండనెట్టిన ఎన్న ముద్దలా కరిగిపోతారు.
ఓ రాజన్న,
ఓ సురన్నా,
బయట కుట్టునైటా.
ఇబ్రహీం భాయ్, రాజన్న తీసుకొచ్చా.
కేవిటో కేవిటా. ఏ నాగన్నా, ఎలా ఉన్నావు?
బాగున్నానన్నా. రాజన్న, ఇబ్రహీం భాయ్ మా మేడంకి బాడీ గార్డ్.
ఆహా.
ఓ ఎవరికొక రాజన్న, వీడి హలో చెప్పే పద్ధతి ఇదే.
పకడు.
ఆ
ओ आपका नाम है राजू? हो हो, बहुत खुशी बात.
వదలండి సార్.
ये क्या है? बहुत कमजोर बॉडी है. నేనుండగా ఇలాంటి వాడు అవసరం ఉంటావా? రాజన్న, ఇంజనీర్ దగ్గరికి వెళ్దాం పద. రేయ్, మన రాజన్న వచ్చాడు రా.
కుర్రో కుర్రో.
అమ్మా, నేను చెప్పానే రాజన్నని. రాజనా రా రా. ఈయనేనమ్మా రాజన్న అంటే.
ఈవిడేనా ఇంజనీర్ అమ్మా? పెళ్ళయిందా? కత్తిలా ఉంది.
మా ఇంజనీర్ అమ్మ చాలా మంచిదన్నా.
ఆహా.
ఆడది కనిపించగానే కళ్ళల్లో కళ్ళెట్టి చూస్తాడండి. అంతేనండి, గుండె జారినట్టు అవుద్దండి. చిన్నగా నవ్వుతాడండి. అంతే, సగం శీలం పోద్దండి.
ఇంజనీర్ అమ్మా, మా రాజన్న తక్కువడు కదమ్మా ఈ అడవికే
మొగ్గుణ్ణి.
అమ్మా, రాజన్న మన పక్కనుంటే సింహాన్ని చాలా తేలిగ్గా చంపొచ్చు. తుపాకీ, కత్తి, ఈటే, బాణం దేనైనా బాగా ఉపయోగించగలడు మనోడు.
చూపించరా నా టాలెంట్?
ఆయుధాలు ఉపయోగించితే చాలదు, బుర్ర బుర్ర ఉపయోగించాలి. దెబ్బ తీయడంలోనూ దెబ్బ నుంచి తప్పించుకోవడంలోనూ సింహం మనిషి కన్నా తెలివైంది.
ఆ విషయం సింహం వచ్చి మీకు చెప్పిందండి?
అన్టేమ్డ్ ఆఫ్రికా అనే బుక్ లో రాసి ఉంది.
మరి అంత చదివితే మొన్న సింహాన్ని పట్టు పట్టాలి కదండి.
అప్పనా, ఆవిడ దగ్గర అంత విద్య ఉంటే ఇంక నేనెందుకు?
మిస్టర్, నేను ఇంజనీర్ని మాత్రమే కాదు, హంటర్ని కూడా. చాలా జంతువుల్ని చంపేశాను.
అంటే కోడి, మేక, చీమ, దోమ అట్లాంటివి.
అన్నా, కొంచెం మనిషికి సరదా ఎక్కువలేమ్మా, మీరు చెప్పండి, తను వింటాడు.
నేనేమన్నా బాబు?
ప్లానింగ్ నాది.
అంటే ఫ్యామిలీ ప్లానింగ్ అండి.
మిస్టర్
రాజన్న, మీరు కానివ్వండి అమ్మా, మీరు కానివ్వండి.
నేనేమన్నా?
ఓకే ఓకే, కాసేపు ఉన్నాక నా క్యాంప్ దగ్గరికి రండి. నా ప్లాను స్కీము అని డీటెయిల్డ్గా కంప్యూటర్లో చూపిస్తాను.
రాజు.
ఏ శివంగి, కుర్రు కుర్రు. ఏందే ఈ మధ్య మాట మంచి లేదు?
ఎక్కడ రాజు, ఇక్కడ డ్యూటీ వేశారు కదా, దాంతోనే సరిపోతుంది.
అసలు ఎప్పుడైనా గుర్తొస్తున్నానా?
మర్చిపోతే కదా గుర్తు రావడానికి. ఏటి
ఏందే ఇక్కడ నీరు బాగా పట్టిందేంటి? కొంచెం సైజులో మార్పు వచ్చింది.
ఎక్కడ రాజు?
ఇక్కడ.
నిన్ను.